ఎజెండా ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలనుకుంటే ఇంకో ప్రాంతంలో ఈ ముక్కుసూటిగా చెప్తాం, ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందితే విశాఖపట్నాన్ని పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తే అమరావతికి ఎవరూ కూడా రారు. ఉత్తరాంధ్ర ప్రాంతం అంటే చవితి ప్రేమ, అమరావతి అంటే దత్తపుత్రిక. కాబట్టి అమరావతి అభివృద్ధి చెందాలి. విశాఖపట్నంలో ఎప్పుడూ నిత్యం ఏదో రకమైన అల్లర్లు అలజడులు ఉంటే ఆ పెట్టుబడిదారులు ఆందోళనకు గురవుతారు. తద్వారా విశాఖపట్నం బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీయాలనే ఉద్దేశంతోనే ఈ రకమైన కార్యక్రమాలు విశాఖపట్నం ప్రాంతంలో, ఉత్తరాంధ్ర ప్రాంతంలో చేపడుతూ ఉన్నారు. కాబట్టి ఏది ఏమైనా పేదల పక్షాన మేము ఎప్పుడు కూడా పోరాటానికి సిద్ధం. ఇది ఒక్కటే కాదు, పేదవాడు చదువుకుంటే వార్చరు, పేదవాడు వైద్యం మెరుగైన వైద్యం ఇస్తే వార్చరు, పేదవాడి ఇంటికి రేషన్ ఇస్తే వార్చరు, పేదవాడి ఇంటికి వాలంటీర్లు వెళ్ళి సక్రమంగా కార్యక్రమాలు చేస్తే వార్చరు. అంటే ఈ ప్రభుత్వ ఎజెండా, ఈ కూటమి పార్టీల యొక్క ఎజెండా పేదవాడు పేదవాడిగా ఉంటే మాత్రమే రాజకీయాలు చేయగలుగుతాం. పేదలు చైతన్యపరిచి పేదల అభ్యున్నతి.